హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijayalakshmi agriculture YouTube channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా వరి నారు. మేమైతే వరి నారు పోసి 10 డేస్ అవుతుంది.
ఈ సైడ్ ఎందుకు ఇంత పోగొట్టేది గ్యాప్?
అక్కడైతే మా తమ్ముడు ఉన్నాడు. ఈరోజైతే వరి నారుకు నీళ్లు పెట్టేసాం. ఇక నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయో. నీళ్ళు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే నేనైతే నీళ్ళ దగ్గరికి వచ్చాను. వాటర్ దప్పికైతుంటే నీళ్ళు తాగుదామని నీళ్ళు అయితే తాగుతున్నా. నీళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి, ఫుల్గా వస్తాయి నీళ్ళు అయితే. ఇంకా వరి నార అయితే బాగుంది. ఇంకా నెలలోపు అయితే నాటాలి. మేమైతే గడ్డి కోయడానికి వచ్చి నీళ్ళు దప్పిక అవుతుంటే నీళ్ళు తాగుతున్నాం. అక్కడైతే గడ్డి కోస్తున్నాం. గడ్డి అయితే ఆ ట్రాక్టర్ నిండా కోసుకెళ్ళాలి. చాలా బర్రెలు ఉన్నాయి, 25 బర్రెలు ఉన్నాయి. అందుకని రోజు ఉదయం ఒక ట్రక్కు, సాయంత్రం ఒక ట్రక్కు నిండా రోజు 2 ట్రక్కులు మేత అయితే కోయాలి. నేను, మా అమ్మ, మా తమ్ముడు ముగ్గురమైతే వచ్చాము గడ్డికి. గడ్డి అయితే కోస్తున్నాం. రోజు ఉదయం సాయంత్రం ఇదే పని ఉంటుంది. గడ్డి అయితే చాలా ఎక్కువగా కోయాలి. చాలా బర్రెలు ఉంటే ఎవరైనా ఇట్లాగే చేస్తారు. ఒకసారి కోస్తే సరిపోదని ఉదయం సాయంత్రం కోసుకుపోవాలి. ఇంకా ట్రక్కుకి అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇక మా తమ్ముడు అయితే ట్రాక్టర్ తోలుతున్నాడు. చూడండి, ట్రక్ అయితే నిండిపోయింది గడ్డి. ఇప్పుడైతే మేము కూడా ట్రక్లో ఎక్కి ఇంటికైతే వెళ్తున్నాం. మధ్యాహ్నం టైంలో బర్రెలకైతే నీళ్ళు తాపి షెడ్ అంతా క్లీన్ చేస్తున్నాం. మా తమ్ముడైతే పైప్ పెట్టి కడుగుతున్నాడు బర్రెలన్నిటిని. మా అమ్మ అయితే చిమ్ముతుంది. రోజు ఉదయం సాయంత్రం అట్లా క్లీన్ చేయాలి. ఇక్కడ మా నాన్న ఏం చేస్తుండో చూడండి.